పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడు నుంచి వరం పొందుతాడు. తన రక్తపు చుక్క భూమి మీద పడితే 1000 మంది రక్తబీజులు మళ్ళీ పుట్టేటట్లు వరం పొందుతాడు. ఈ వర ప్రభావం వల్ల రోజు రోజుకు చాలా క్రూరంగా మారిపోతాడు. మునులు, సాధువులు, సాధారణ ప్రజలందరినీ చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. దాంతో దేవతలందరూ వెళ్ళి త్రిమూర్తుల వద్ద మొరపెట్టుకుంటారు. త్రిమూర్తులు ఈ విషయంలో దుర్గామాత సాయం కోరుతారు. దుర్గామాత తన అంశ అయిన కాళికా రూపంలో రక్తబీజుడితో యుద్ధం చేయడానికి వెళుతుంది. రాక్షస గణాల అందరినీ అంతమొందిస్తుంది దుర్గాదేవి. బ్రహ్మ ఇచ్చిన వరం ఫలితంగా రక్తబీజుడు ఒంటి నుంచి ఒక్కొక్క రక్తం చుక్క భూమిపై పడితే అప్పుడే వందల మంది రక్తబీజులు పుట్టుకొస్తారు. దీంతో దుర్గామాత తలపడి గాయపరిచిన కొద్ది సైన్యం సంఖ్య పెరుగుతూ వచ్చింది. దీంతో ఉగ్రరూపం దాల్చిన దుర్గామాత కాళీగా ఆవిర్భవించింది. సైనికులందరినీ సంహరించి చివరకు రక్తబీజుడిపై దాడి చేస్తుంది. రక్తబీజుడిని ఒడిసి పట్టుకొని ఆ రాక్షసుడి శరీరంలో ఉన్న రక్తాన్ని పూర్తిగా తాగేస్తుంది. అనంతరం రక్తబీజుడి తలని చేతిలో పట్టుకొని రక్తం కింద పడకుండా కింద ఒక గిన్నె పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తాడు. రక్తబీజుడి రక్తం దుష్ప్రభావం చూపడంతో కాళీమాత కరాల నృత్యం చేయడం ప్రారంభించింది. భూమిపై ఆమె వేస్తున్న ఒక్కో అడుగుతో వినాశనం జరుగుతూ ఉంటుంది. దేవతలంతా కలిసి వెళ్ళి మహాశివుడిని వేడుకుంటారు. రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తుంటుంది కాళీమాత. అన్ని విధాలుగా ప్రయత్నించిన మహాశివుడు ఎప్పటికీ కాళీమాత శాంతించకపోవడంతో చివరకు పాదాల దగ్గరకు చేరుతాడు. అప్పటికి స్పృహలోకి వచ్చిన కాళీమాత తన పాదాల దగ్గరున్నది భర్త పరమేశ్వరుడు అని తెలుసుకొని కొద్దిసేపటికి శాంతిస్తుంది.